రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా పండుగ వాతావరణంలో నిర్వహించిన ఆడుదాం ఆంధ్ర పోటీల్లో NTR జిల్లా మహిళల క్రికెట్ జట్టు సాధించిన అపూర్వ విజయం మరిన్ని ఉన్నత శిఖరాలకు చేరుకునేందుకు సోపానంగా చేసుకోవాలని కలెక్టర్ ఎస్.డిల్లీరావు తెలిపారు. ఆడుదాం ఆంధ్ర తొలి సీజన్ విజేతలకు గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మంగళవారం విశాఖపట్నంలో జరిగిన ముగింపు కార్యక్రమంలో నగదు బహుమతులతో పాటు ట్రోఫీలను అందజేశారు. NTR జిల్లా నుంచి వెళ్లిన మహిళా క్రికెట్ జట్టు ఫైనల్లో విజయం సాధించి 5 లక్షల నగదు బహుమతి, ట్రోఫీలను అందుకుంది. ఈ జట్టు సభ్యులు బుధవారం కలెక్టరేట్లో కలెక్టర్ ఎస్.డిల్లీరావును కలిసి ట్రోఫీని అందజేశారు. జట్టు సభ్యులు జిల్లా క్రీడల అభివృద్ధి అధికారి, కోచ్, మేనేజర్, నోడల్ అధికారులను కలెక్టర్ ఢిల్లీరావు అభినందించారు. కార్యక్రమంలో డిఎస్డిఓ కార్యాలయ అధికారి ముంతాజ్ బేగం, జట్టు సభ్యులు M Bhavana, AY Rani, M Geetanjali, KYM Vishnuvardhani, M Lekhana, Syed Mohano, M Poojitha తదితరులు పాల్గొన్నారు.